తనకు పదవి కట్టబెట్టిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధితో పాటు మహిళాభ్యున్నతి కోసం కృషి చేస్తానని నూతనంగా నియమించబడ్డ కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా మహిళా అధ్యక్షురాలు ముషీనా బేగం తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియాతో కాంగ్రెస్ మహిళా నాయకురాళ్లతో కలిసి బేగం మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు పడుతున్న ఇబ్బందులపై తాను పోరాటం చేస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలోకి రాగానే హామీలను నెరవేర్చే దిశగా పయనిస్తానన్నారు. ఈసారి ఎన్నికల్లో బలిజ కులస్తులందరూ వైసీపీ చిత్తూరు నియోజకవర్గ అభ్యర్థి ఎంసీ విజయానందరెడ్డికి మద్దతు తెలియజేస్తామని ముక్తకంఠంతో ప్రకటించారు. స్థానిక గంగినేని చెరువు పార్కు వద్ద జరిగిన బలిజ కులస్తుల సమావేశంలో ఈ మేరకు విజయానందరెడ్డికి మద్దతునిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నాయకులు నందగోపాల్, మధుసూదన్ రాయల్, రవినాయుడు, అప్పాజీ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు మరియు మహిళల అభ్యున్నతి కొరకు పాటుపడతామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతున్నది. ఫిబ్రవరి 7వ తేదీన మన మహిళా కాంగ్రెస్ ఏఐసిసి అధ్యక్షురాలు అల్కా లాంబా గారు ఆదేశానుసారం నారీ న్యాయ క్యాంపెయిన్ను ప్రారంభించడం జరిగినది. ఈ సందర్భంగా మహిళల ఆర్థిక మరియు రాజకీయ అభివృద్ధి, సమాన పనికి సమాన వేతనం, స్త్రీ పురుషులు ఉద్యోగాల జీతాలు, వేతనాలు అసమానతలను తొలగించడానికి పోరాటం చేస్తాం.
పార్టీనే పేద పార్టీ, పేద ప్రజలకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకి ప్రాధాన్యతనిచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీనే. మన రాష్ట్రంలో మహిళలకి 53% ఓటు శాతం ఉంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చినట్టు ఎక్కడా లేదు. అందుకనే మా కాంగ్రెస్ పార్టీలో మహిళలకు మాత్రమే ఒక మహిళా విభాగం ఉంది. ప్రతి ఒక్క మహిళ షర్మిలమ్మ నాయకత్వంలో అండగా నిలవాలని, రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క మహిళ పైన ఉంది. కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుంటే తప్ప మన పేద ప్రజలకి న్యాయం జరగదు. కాబట్టి ఈసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము.